Hi friends, welcome back to our channel. ఈరోజు నేను సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే పన్నీర్ పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఇది మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా లేదంటే ఆఫ్టర్నూన్ లంచ్కైనా ఈవినింగ్ డిన్నర్కైనా చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా ఉండే ఈ పన్నీర్ పులావ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపించేస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి క్యూబ్స్గా కట్ చేసుకున్న Paneer ముక్కల్ని యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా నాలుగు వైపులా ఫ్రై చేసుకున్నాక స్టవ్ అనేది ఆపేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా అదే స్టవ్ మీదకి ఇంకో కడాయి పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి హోల్ గరం పలావ్ మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఆనియన్ అనేది సాఫ్ట్ అయ్యే వరకు కూడా అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం సాఫ్ట్ అయ్యాక ఇప్పుడు అందులోకి ఒక మీడియం సైజ్ టమోటా అనేది మెత్తని పేస్ట్లా చేసుకొని ఈ విధంగా అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా టమోటా పేస్ట్ అనేది వేసాక పచ్చివాసన పోయే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా టూ మినిట్స్కి చూస్తే టమోటా అయితే చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు అందులోకి కొన్ని జీడిపప్పులు అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందుట్లోకి ఒక స్పూన్ కారం అలాగే రుచికి సరిపడినట్టు సాల్టు, ఒక స్పూన్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి ఒక మూడు స్పూన్లు పెరుగును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్కి చూస్తే ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలిపోతుంది. ఇప్పుడు ఇందుట్లోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను నార్మల్ రైస్ని యూజ్ చేస్తున్నాను. మీరు బాస్మతి రైస్ కనుక యూజ్ చేస్తే ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ అనేది వేసేసుకున్నాక బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ అనేవి రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు కూడా మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా ఫైవ్ మినిట్స్కి చూస్తే వాటర్ అనేవి ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ అవుతాయి. ఇప్పుడు అందులోకి ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న Paneer ముక్కలను అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే మనకి టేస్టీగా ఉండే పన్నీర్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పైనుంచి కొత్తిమీరని యాడ్ చేసేసుకొని స్టవ్ అనేది ఆపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్లో పెట్టుకొని తర్వాత సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ పులావ్ అయితే రెడీ ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మరి మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thanks for watching. Keep supporting our channel. Bye friends.